జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారుగదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సవంచనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణిందురు చిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఒబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు పోతన గారు.
అలా ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుకరంబు క్రిందగుట ఆపై నాకరంబుంట మేల్. లక్ష్మీదేవి పరవశించిపోతుందట శ్రీ మహావిష్ణువు యొక్క చెయ్యి పడుతుంటే. అడిగదనని కడుబడి జను అడిగిన తన మగడు నుడువడని నడయడగున్ వెడవెడ సిడిముడి దడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్నని ఆ రోజున పమిటి కొంగు పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు లక్ష్మీదేవి ఎంత తడబడిపోయిందో పోతన గారి పద్యంలో నిండకారాలు తిరిగి. కాబట్టి కొంగు పట్టుకుని ఆ రోజున వెళ్ళిపోలా. తన వెంటన్ సిరిలచ్చి వెంటన మరోధవ్రాతముందాని వెంక పక్షీంద్రుడు దనక్కౌమోదికి శంఖచక్రనికాయంబును నారదుండు ధజనీకాంతుడు తా వచ్చి రొయ్యన వైకుంఠ పురంబునన్ కలుగువారాబాల గోపాలమున్. కాబట్టి అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై ఆమె యొక్క పాదములను పట్టుకుంటూ ఉంటుంది ఆ చెయ్యి. అదేమిటండి పాదాలని పట్టుకోవడం ఏమిటి, భార్య కాళ్ళు పట్టుకోవడం ఉంటుందా అని అనుమానం ఉండొచ్చు. ఎంతవరకు సత్యం వదిలిపెట్టడం కానీ నంది తిమ్మన గారు పారిజాతాపహరణంలో చెప్పలా, జలజాతాసన వాసవాదిసుర పూజాభాజనం వైతనచ్చులతాంతాయుదు కన్న తండ్రి శిరమచ్చో వామ పాదంబునన్ తొలగంత్రోచలతాంగి అట్లు యగు నాథుల్ నేరముల్ చేయ బేరలకంచెందిన కంతలెందు నుచిత వ్యాపారముల్ నేర్తురే. నను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కింకపూని తాచిన అది నాకు మన్ననయ చెల్వగు నీపద పల్లవంబు మత్తను పులకగ్ర కంటక వితానము తాకిన సొచ్చునంచు నేనని ఎద అలుకమానవు కదాయికనైన అరాళ కుంతలా అని సత్యభామ కిరీటాన్ని తన్నేస్తే రెండు కాళ్ళు పట్టుకోవాలా కృష్ణ భగవానుడి సత్యభామవి. కాబట్టి ఆదిన్ శ్రీసతి గొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై అమ్మవారి బుగ్గలు పుణికే చెయ్య కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందుక రంబు క్రిందకుట. లక్ష్మీదేవి ఒంటి మీద పడితే పరవశించిపోయేటటువంటి లక్ష్మీదేవి యొక్క పారవస్యానికి కారణమైన చెయ్యి కింద, పైన నా చెయ్యి, ఇంకేం కావాలయా గురువా? కాబట్టి కాదే రాజ్యము గిజ్జముంచటమే కాయంబు నాపాయమే. ఈ రాజ్యము గిజ్జము నా ప్రాణము నా శరీరము ఏదైనా పోని ఈ కీర్తి వదులుకోను, ఇచ్చేస్తా. గురువుగారు ఇవ్వడం గొప్ప, కాబట్టి నేను దాని వలన నా ప్రాణాలే పోనివ్వండి. వచ్చుగాకలేమి వచ్చుగాక జీవధనములైన చెడుగాక పడుగాక మాట మీరలేడు మానధనుడు. ఇచ్చిన మాట తప్పలేను, నాకున్న అభిమానం అటువంటిది, కాబట్టి ఇచ్చేస్తాను గురువుగారు అన్నాడు.
తాను దానం పడితే ఆ నీళ్లు పుచ్చుకుని సంతోషించి మూడు అడుగులు ఇచ్చావు కదూ, ఇప్పుడు నేను కొలవాలి కాబట్టి కొలుచుకుంటానన్నాడు. కొలుచుకోమన్నాడు. ఒక్కసారి ఆ పుట్టి పిల్లవాడిగా ఉన్నవాడు పెరిగిపోవడం మొదలుపెట్టాడు. ఇంతంతై వటుడింతయై మరియు తానింతయ్య భోవీధిపై అంతై తోయద మండలగ్రమల కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్యపథోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి. అసలు పోతన గారికి ఆ పద్యాలు ఎలా పడ్డాయో శారద ఆవహించింది ఆయన్ని. ఇంతంతై వటుడు ఇంతయై మరియు తానింతై అభోవీధిపై అంతై తోయద మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై ఎన్ని లోకాలు దాటిపోయాడో ఆయన చెప్తున్నారు. అక్కడి నుంచి పెరిగి వెళ్ళిపోతుంటే సూర్యమండలం, చంద్రమండలం, నక్షత్రమండలం, ఆ పైన ఉన్నటువంటి బ్రహ్మలోకం ఇవన్నీ దాటిపోయి వెళ్ళిపోయాడు. అంత పైకి వెళ్ళిపోతుంటే ఆ పెరిగిపోతున్నటువంటి వామనమూర్తి ఎలా పెరిగిపోయాడో మనకి చూపించడానికి పెరగని దాన్ని కదలని దాన్ని ఒక దాన్ని ప్రమాణంగా పెట్టి పెరిగిపోతున్నటువంటి వామనమూర్తిని మనకి చూపించారు పోతన గారు. రవిబింబంబుపమింప పాత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి గళాభరణమై సవర్ణ కేయూరమై చెవిమత్ కంకణమై కటిస్థలి ముదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడుతా బ్రహ్మాండమున్ నిండుచోన్ అన్నారు. సూర్యబింబం గుండ్రంగా ఉంటుంది. ఆ గుండ్రంగా ఉన్న సూర్యబింబం పైన ఉంది వామనమూర్తి కిందున్నారు. పెరిగిపోవడం మొదలుపెట్టారు. పెరిగిపోవడం మొదలు పెడితే రవిబింబంబుపమింప పత్రమగు ఛత్రమ్మై గుండ్రంగా ముందు గొడుగులా కనపడింది. దాటిపోయారు. దాటిపోతే ఛత్రమ్మై శిరోరత్నమై తల మీద పెట్టుకున్న రత్నంలా అయిందంటే దగ్గరికి వచ్చేసింది. ఇంకా పెరిగిపోయారు. శ్రవణాలంకృతి అయి చెవికి పెట్టుకున్న ఆభరణంలా అయిపోయింది. ఇంకా పెరిగిపోయారు. గళాభరణమై కంఠంలో హారంలా అయిపోయింది. అంటే సూర్యుడు కిందకు వస్తున్నాడు, ఆయన పైకి వెళ్ళిపోతున్నారు. గళాభరణమై సవర్ణ కేయూరమై ఆయన మోచేతికి పెట్టుకున్న కేయూరంలా అయిపోయింది. కేయూరమై చెవిమత్కంకణమై ఇక్కడ పెట్టుకున్న కంకణం అయిపోయింది. కటిస్థలి ముదంచ ఘంటయై నడువుకి పెట్టుకున్నటువంటి వడ్డాణానికి గంట అయిపోయింది. నూపుర ప్రవరమ్మై కాలుకి పెట్టుకున్న అంది అయిపోయింది. పదపీఠమై పాదం కింద పీఠం అయిపోయింది. అంటే అక్కడున్న సూర్యుడు ఆయన పాదం కిందకు వచ్చాడు, ఆయన పైకి వెళ్ళిపోయారు. ఒక పదము కింద నుర్వి పంకజమునంటుకున్న కొమరు కొమ పంకజమునంటుకున్న కొమరు దాల్చే ఒకటి మీద దమ్మి కొదిగిన తేటినా వెలసె మిన్ను నృప త్రివిక్రమమునా అన్నారు. ఒక పాదం కింద పెడితే ఆ పాదం కింద ఉన్న భూమి ఆయన కాలి కట్టుకున్న బురద ముద్దలా ఉందిటే. ఒక పాదం ఇలా పైకెత్తితే అది పద్మంలాగా ఆకాశం దాని మీద వాళ్ళని తుమ్మెదలాగా ఉందిట. ఉలగళంద పెరుమాళ్ళని ఇప్పటికీ కాంచీపురంలో ఉంటారు, ఇలా తలెత్తి చూడాలి. ఆ తిరుప్పావై అని ధనుర్మాసంలో పాడుతుంటారు కదా, ఓంగి ఉలగళందు ఉత్తమన్ పేర్పాడి నాంబై నాంగళ్ నంబావైక్కు చాత్తి నీరాడినాల్ అంటూ ఓ పాశురం పాడుతుంటారు ఆ పెరిగిపోయినటువంటి వామనమూర్తిని గురించి. అలా పెరిగిపోతే మహానుభావుడు ఆయన పాదం పైకెడుతుంటే అలా కొలవడానికి ఆకాశాన్ని అన్ని లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటికి వచ్చి అబ్బో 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 శ్రీ మహావిష్ణువు ఎలా పెరిగిపోతున్నారో అని ఆయన వ్యాపకత్వాన్ని చూసి పొంగిపోతుంటే సమాధినిష్టలో ఉన్న బ్రహ్మగారు ఉలిక్కిపడి, ఏమిట్రా ధూర్తతనం అల్లరే అని అడిగట. ఏమిటి అల్లరేమిటి, వచ్చి చూడు మీ నాన్నగారి పాదం వస్తోంది పైకి అన్నారు. నాన్నగారి పాదం వస్తోందంటే నాన్నగారు వస్తున్నారు, నాన్నగారు వస్తే కొడుకేం చేయాలి? గబగబా వెళ్ళి కాళ్ళు కడగాలి చెంబుతో నీళ్లుతోటి. మా ఇన్ని ఎనభై ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో భగవన్నామం చెప్పగలిగిన ఏకైక ప్రాణి మనుష్యుడు ఒక్కడే. ఏ ప్రాణి భగవన్నామం చెప్పదు. రామ అంటే తరించిపోయాడండి, శ్రీరామ అంటే అయిపోయిందంతే వాడి బతుకు. హరునకు విభీషణనకు అద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికిన హల్యకున్ ద్రుపదకంజకునార్తి హరించ చుట్టమై బరగన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా చరధీ కరుణాపయోనిధి అని గుండెలు బాదుకున్నాడు గోపరాజు గారు. ఆ రామనామం నా నాలుక మీద నర్తించేటట్టు చెయ్యవయ్యా అని అడిగాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకూపారం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీమండలి లోపలన్ శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివానీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా అని ధూర్జటి. ఆ శివనామం నా నాలుక మీద నర్తించేటట్టు చెయ్యమని ధూర్జటి అడిగాడు. నేను పలుకుతానంటే పలికేది కాదు, ఆ భక్తి అబ్బితే నాలుక మీద భగవన్నామం నర్తిస్తుంది. భగవన్నామాన్ని పలికినటువంటి కారణం చేత పాపములను కాల్చుకోగలిగినటువంటి శక్తి కలిగిన ఏకైక ప్రాణి మనుష్యుడొక్కడే. ఏమీ ఉపకారం చెయ్యక్కర్లేదు, ఒక్క మాట చేత చచ్చిపోయే వాళ్ళని బతికించవచ్చు. సుందరకాండలో స్వామి హనుమ సీతమ్మ తల్లి ఉరిపోసుకుంటుంటే ఏమి చూపించి రక్షించారు? కేవలం ఒక్క మాట. ఆయన ఆఖరణ రామచంద్రమూర్తి దగ్గరికి వెడితే తతోమయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ అని, నేను కేవలముగా నా మాటల చేత సీతమ్మ తల్లి యొక్క శోకాన్ని పోగొట్టి మళ్ళీ బ్రతికేటట్టుగా చేశానన్నారు. నీకున్న మాటతో చచ్చిపోయేవాణ్ణి బ్రతికించచ్చు, నీకున్న మాటతోటే బతికున్న వాణ్ణి చచ్చిపోయేటట్టు చేయొచ్చు. కాబట్టి మనుష్యునికి ఒక్కనికే ఆ మాట ఉన్నది. ఆ మాట ఉన్నటువంటి ప్రాణిగా పుట్టినటువంటి మనుష్యుడు ఎంత అదృష్టవంతుడు. మాట మాట్లాడే ముందు ఈశ్వరా ఎవరికీ లేదు ఈ అదృష్టం నాకుందని పొంగిపోతూ భగవంతుణ్ణి స్మరించి మాట్లాడేవాట. కాబట్టి కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రికాక వైకుంఠ పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కకాక హరి హరి పూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాక కమలేశ చూడని కన్నులు కన్నులే తనుగుడ్యజాల రంధ్రములు కాక విష్ణుభక్తి లేని విబుదుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక.
ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడో మహానుభావుడు. నాన్నగారు, కంజాక్షునకు కాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రికాక. భగవంతుని యందు భక్తి లేకుండా ఉన్నటువంటి వాడి యొక్క శరీరం గాలి నిండిన తోలు తిత్తి. నోటి వెంట శ్రీమన్నారాయణుని మాట రాకుండా భగవంతుని భక్తి లేకుండా మాట్లాడేటటువంటి నోరు ఢమఢమ మోగేటటువంటి ఢక్క. ఈ చెయ్యి శ్రీమన్నారాయణుని యొక్క పాదార విందములను అర్చించడానికి పనికి రాకపోతే అది తలుపుకు పెట్టిన గడియ. నాన్నగారండి, ఈ కన్నులతో పరమేశ్వరుణ్ణి చూసి సంతోషించకపోతే గోడలకి పెట్టిన కిటికీలు ఎటువంటివో ఈ తలకి ఉన్న కళ్ళు అటువంటివి. భగవంతునికి నమస్కరించినటువంటి తల ఎందుకు నాన్నగారు? కాబట్టి కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చుట్కులు చుట్కులు శేషసాయికి మృక్కు శరము శరము విష్ణు నాకర్ణించు వీనులు వీనులు మధువైరిద విలిన మనము మనము భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి అన్నాడు. నాన్నగారండి, కమలాక్షునర్చించు కరములు కరములు, ఆ భగవంతుణ్ణి అర్చించిన చేతులు చేతులు, కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, ఆ మహానుభావుడైనటువంటి లక్ష్మీపతి శ్రీహప్పతి ఆ వెం స్వామిని కీర్తించినటువంటి నోరు ఏదుందో ఆ నోరు నోరు, ఆయన దగ్గర వంగి నమస్కరించిన తల ఏదుందో ఆ తల తల, ఆయనకి ప్రదక్షిణం చేసిన కాళ్ళు ఏ ఉన్నాయో ఆ కాళ్ళు కాళ్ళు, ఏ తండ్రి ఆయన్ని చేరుకోరా అని చెప్తాడో ఆ తండ్రి తండ్రి. ఏ రోజు భగవంతుణ్ణి స్మరించామో ఆ రోజు బ్రతికిన రోజు. ఏ గురువు గారు భగవద్భక్తిని బోధ చేశాడో ఆయన గురువు. అది లేని బ్రతుకు అనవసరమైన బ్రతుకు.